హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది జూలై ఇరవై నాలుగో తారీఖు. మరి ఇవాళ సంతలో ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇవాళ ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారో ఇవాళ కనుక్కుందాం ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఏ విధంగా అయితే మా వీడియోలు ఉంటాయో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చూద్దాం మళ్ళీ ఇవాళ ఆలూరు మార్కెట్లో అయితే ధరలు ఏ విధంగా అయితే ఉన్నాయో
Date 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 date
చూడండి. మళ్ళీ ఇవాళ ఈ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇవి జవర్ పైకి అయితే ఉన్నాయి. తమ్ముడు ఏం చెప్పినా ఇవి?
ఒకటి ఇరవై ఐదునా.
ఒకటి ఇరవై ఐదా? ఏ ఊరు మీది?
తుమ్ములు విడినా.
తుమ్మలవీడు. పనికి ఏ విధంగా వెళ్తాయి?
రెండు పక్కలు పోతానా?
రెండు పక్కల కట్టి చూపెడతారా?
కట్టు చూపెడతాం.
ఇక్కడ ఏమైనా కట్టి చూపించేది అనుకుందే మీ ఊరికి రావాలా?
మా ఊరికి వస్తే కట్టు చూపెడతాం.
సరే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది.
ఇరవై ఐదు.
మళ్ళీ ఈ ఈ విధంగా అయితే ఉన్నాయి. నెంబర్ చెప్పండి అన్న.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు. మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ శ్రీనివాసులు అన్నగారి ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చితే అన్నగారు కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఇవి ఏ ఊరి నుంచి వచ్చినాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ మంచి సైజుల్లో, మీడియం సైజుల్లో అయితే ఉన్నాయి. ఎద్దులు అయితే నెంబర్ వన్గా ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి మళ్ళీ చూస్తున్నారుగా ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి నలభై చెప్తున్నా.
ఒకటి నలభై. ఏ ఊరు?
తుమ్మలపీడన సదా నా పేరు.
మీ పేరు? సాదా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు సాదా గారి ఎద్దులు మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ మీకు నచ్చితే ఆయన నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. నెంబర్ చెప్పను.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి. ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్కి అయితే దూడ్లు అయితే రావడం జరిగింది. మళ్ళీ పళ్ళతోటి ఉన్నాయి. ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న ఎవరన్నా?
గురువారం
శనివారమా? ఏ పళ్ళతోటి ఉన్నాయా? పళ్ళ
నాకల్లే ఆడాలి ఉన్నది.
ఇది యాది నా కళ్ళు?
ఇది నాకల్లే
ఇది నా నాలుగు బళ్ళు, అది రెండు బళ్ళు. మీ పేరు?
శేఖర.
శేఖర్. మీ ఏం చెప్తున్నారు ధర అన్న?
ಒಂದೂವರೆ ಒಂದೂವರೆ.
ముందు ఒకటి లక్ష యాభై వేలు. మీ నెంబర్ చెప్పను.
ತೊಂಬತ್ತೇಳು ಮೂವತ್ತೊಂದು ಅರವತ್ತು ಅರವತ್ತಾರು ಐವತ್ತಾರು.
తొంభై ఏడు ముప్పై ఒకటి అరవై ఐవತ್ತಾరు. ఫస్ట్ నుంచి చెప్పు.
ತೊಂಬತ್ತೇಳು ಮೂವತ್ತು ಅರವತ್ತು
తొంభై ఏడు ముప్పై అరవై
ಐವತ್ತಾರು.
ఐవತ್ತಾరు. ఎనిమిది నంబర్లు చెప్తున్నాను.
ಏನು
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్పు.
ಸರಿ ಸರಿ. ಹಾಂ, ತೊಂಬತ್ತೇಳು ಮೂವತ್ತೊಂದು ಅರವತ್ತು ತೊಂಬತ್ನಾಲ್ಕು ಅರವತ್ತು ಐವತ್ತಾರು.
ఐవತ್ತಾరు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. నాలుగు బళ్ళు ఆరు బళ్ళు. మళ్ళీ ఇక్కడ ఈ ఎద్దులు కానీ ఉన్నాయి చూడండి. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. అన్న ఏం చెప్పాను?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు. ఏ ఊరు?
సిద్ధాపురం అన్న.
సిద్ధాపురం. మీ పేరు?
మహారాజ్ అన్న.
నాగరాజు. మీ నెంబర్ అవి చెప్పండి.
డబల్ ఏడు తొంభై ఐదు యాభై నాలుగు
డబల్ ఏడు తొంభై ఐదు యాభై నాలుగు
జీరో ఎనిమిది అరవై ఆరు.
జీరో ఎనిమిది అరవై ఆరు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సిద్ధాపురం నాగరాజు అన్నగారి ఎద్దులు అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. అన్న ఫిక్స్ లేదు కదా, రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ.
మాట్లాడుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్కి అయితే ఎద్దులు అయితే బాగా రావడం జరిగింది ఈ వారము జూలై ఇరవై నాలుగో తారీఖు. మళ్ళీ ఏ విధంగా అయితే రావడం జరిగిందో చూస్తున్నారు కదా. ఇక్కడ సింగల్ ఎద్దు ఉంది, ఏ విధంగా అయితే ఉందో చూడండి. ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో చూడండి ఆలూరు ఎద్దుల సంతకైతే. ఇవేం చెప్పేవి?
ఒకటి ఇరవై మామ.
ఒకటి ఇరవై. ఎవరి నుంచి వచ్చినారు?
బెనకాల బసరాజు.
వెనకాల. మీ పేరు? బసరాజు. ఒక లక్ష ఇరవై వేలు. పళ్ళు
కడపలు వేస్తున్నాయి ఇప్పుడు.
కడపలు కడ మలుపులు అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ వస్తానా చూడండి మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఆయన నెంబర్ తీసుకుందాము. బెనకల్లో బసరాజు గారు. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మీకు నచ్చితే ఆయన నెంబర్ ఇస్తాను, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. నెంబర్ చెప్పు.
తొంభై ఐదు ముప్పై ఐదు తొంభై ఆరు తొంభై ఐదు తొంభై మూడు.
తొంభై ఐదు ముప్పై ఐదు తొంభై ఆరు తొంభై ఐదు తొంభై మూడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. మొత్తానికైతే ఇటు సైడ్ మొత్తం ఉండేది బెనకల్ వ్యాపారస్తులు. మళ్ళీ దాంట్లో ఈ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇది సింగాలుగా ఉంది. మళ్ళీ ఏం ధరల్లో చెప్తారో వాళ్ళు వ్యాపారస్తులను అడుగుతాను కనుక్కుందాము. చూడండి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏ ధరలో చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నారు నువ్వు?
ఒకటి నలభై ఆరు చెప్పామని.
ఒకటి నలభై నలభై ఆరు.
ఆరు.
ఏ ఊరి నుంచి వచ్చిన?
బెణకలను.
బెనకాల. మీ పేరు?
ముక్కరప్ప.
ముక్కరప్ప. ఈ పళ్ళతోట ఉన్నాయా?
ఆరు ఆరు పళ్ళతో ఉన్నావు.
రెండు ఆరుబల్లేనా?
రెండు ఆరు పళ్ళు.
పనికి ఎట్లా వెళ్తానా?
దీనికి ఇట్లే.
ఒక సైడ్ వెళ్తావా, రెండు సైడ్లు వెళ్ళవా?
ఒకే సైడ్.
ఒకే సైడ్. అక్కడ మీ ఊర్లోకి ఎవరైనా వ్యాపారస్తులు రైతులు వస్తే కట్ చూపెడతారా?
కడి చూపిస్తాం.
కట్ చూపెడతారా?
అన్న మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు అరవై ఒకటి డెబ్బై ఐదు డబల్ ఎనిమిది యాభై ఏడు.
అరవై మూడు అరవై ఒకటి డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది యాభై ఏడు. మీ పేరు?
ముక్రప్ప.
ముక్కరప్ప. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బెనకల ముక్కరప్ప గారి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఒక లక్ష యాభై వేలు అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చితే అన్నగారికి అయితే కాల్ చేసుకోవచ్చు. పొల్లు వచ్చి ఆర్ఆర్ పొల్లు అంట. చూడండి, కాలు చేతులు బాగా ఎక్సలెంట్గానే ఉండవు. మీకు నచ్చితే అన్నగారు కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ ధర ఏ విధంగా అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పానా? వంద నలవత్తు. ఎవరు?
ಕೊಳಗಲ್.
ಒಳಗಲ್ಲು. ನಿನ್ನ ಹೆಸರು?
ಇಲ್ಲ.
ಎಲ್ಲಪ್ಪ. ಹೊರ ಕಲ್ಸಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತವೆ?
ಕೆಲಸ
ಹ್ಞೂ, ಒಂದು ಕಡೆ ಹೋಗ್ತವೆ, ಎರಡು ಕಡೆ ಹೋಗ್ತವೆ?
ಎಲ್ಲ ಕಡೆ ಹೋತಾವ.
ಒಂದು ಕಡೆ. ಇವಾಗ ಹೆಂಗಿದ್ರೆ ಹಂಗೆ. ಹಾಂ, ನಿನ್ನ ಹೆಸರು?
ಎಲ್ಲಪ್ಪ.
ಎಲ್ಲಪ್ಪ. ರೇಟು ಏನೋ ಕಡಿಮೆ ಐತಾ ಫಿಕ್ಸಾ? ಮಾ ಹೇಳ್ಬೇಕು. ಹಾಂ, ನೀನು ನಂಬರ್ ಹೇಳಣ್ಣ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒಳగల్లు ఎల్లప్ప గారి ఎద్దులు అయితే ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. ఆయన నెంబర్ అయితే తెలియదంట. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఆలూరు ఎద్దుల సంతలో అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇక్కడైతే ధరలు అవుతున్నవి, ఏ ధరలు అయితే కనుక్కుందాం, చూద్దాం.
మరి ఊరినే పేషాడద్దు మరి.
ఏం చెప్పారండి అవి? అన్ ఏం చెప్పినారు రేటు?
అవి ఏమో చెల్లు తొంభై ఆరుకి అడుగుతున్నారు.
తొంభై ఆరుకా? తొంభై ఆరు వేల కంటే వ్యాపారస్తులు అయితే అడుగుతున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దు పెద్ద సైజుల్లో అయితే ఉందో. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏ విధంగా అయితే ఉందో చూడండి ఆలూరు ఎద్దుల సంతలో. అన్న ఏం చెప్పినావు అన్న?
డెబ్బై రెండు చెప్పాము.
డెబ్ డెబ్బై డెబ్బై రెండా? పనికి ఏ విధంగా వెళ్తుంది?
బాబు
ఏ పక్క వెళ్తుంది?
రెండు పక్కలు వస్తుంది, ఎడం పక్క బాగా వస్తుంది.
ఎడం పక్క గ్యారంటీ.
బాగా
అంటే రేట్లు ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ లేదు.
మాట్లాడు మాట్లాడు. Fix.
నువ్వు ఏ ఊరి నుంచి వచ్చింది ఎద్దు?
William Mallikarjun
గుల్లేం. మీ పేరు? Mallikarjuna. మీ నెంబర్ చెప్పనా?
six three double zero double seven nine four double zero.
Six three double zero double seven nine four double zero. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ గులెం మల్లగారి అన్నగారి ఎద్దు అయితే ఏ విధంగా అయితే ఉందో చూసినారు కదా. మీకు నచ్చితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవాళ జూలై ఇరవై నాలుగో తారీఖు మళ్ళీ ఆలూరు ఎద్దుల సంతకైతే ఎద్దులైతే ఏ విధంగా రావడం జరిగిందో చూసినారు కదా. మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ నన్ను సపోర్ట్ చేస్తుంటే మీకు ఇలాంటి వీడియోలు చాలా అయితే తీయడం జరుగుతుంది. మళ్ళీ వ్యాపారస్తులతోన రైతులకైతే ధరలు అయితే తెలపడం జరుగుతుంది. మళ్ళీ ఈ వారం ఆలూరు సంత ఈ విధంగా అయితే ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.